No birds harmed recording in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన ఒక భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటానికి సంబంధించిన ఒక మంచి నల్లకట్టు రసంగి పుంజుని మీ ముందు తీసుకొచ్చానండి. నల్లకట్టు అబ్రాస్ కోడి పుంజు అండి, సారీ, నల్లకట్టు అబ్రాస్ కోడి పుంజు అండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. దీని వయసు వచ్చేసి బ్రదర్ 13 నెలల నుంచి 15 నెలల మధ్యలో ఉంటుందని చెప్పారండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు ఉంటుందని చెప్పారండి బ్రదరు. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. అయితే ప్రజెంట్ ఇది రెడీ టు కండిషన్కి కూడా ప్రజెంట్ ఇది రెడీ టు కండిషన్లో ఉందని కూడా బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. ఆయన పేరు పవన్ గారండి. అడ్రస్ వచ్చేసి కృష్ణా డిస్టిక్ మచిలీపట్నంగా చెప్పారండి బ్రదరు. ఆయన పేరు పవన్ గారండి. అడ్రస్ కృష్ణా జిల్లా మచిలీపట్నంగా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే సంప్రదించండి. ఈ పుంజు యొక్క ధర బ్రదర్ మనకు 10,000గా తెలియజేశారండి, 10,000గా. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారి నెంబర్, ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్తో సంప్రదించండి ఫ్రెండ్స్. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ అండ్ స్క్రీన్ మీద కూడా ఇచ్చానండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ఆయన పేరు పవన్ గారు. అడ్రస్ కృష్ణా జిల్లా మచిలీపట్నం అండి. ఇది అబ్రాస్ కోడి పుంజండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 నెలల నుంచి 15 నెలల లోపల ఉంటుందని చెప్పారండి. ఇది సంక్రాంతికి అయితే 50,000 రేంజ్ వరకు కూడా దీన్ని బ్రదర్ యూజ్ చేసుకోవచ్చు అని క్లియర్గా తెలియజేశారండి. ఇప్పుడు వచ్చే సంక్రాంతికి 50,000 రేంజ్ వరకు కూడా ఇది ఉపయోగపడుతుందని బ్రదర్ క్లియర్గా తెలియజేశారండి. మీ కోళ్ళు కూడా నమ్మకానికి పెట్టాలంటే ఫోటోలు వీడియోలు అడ్డంగా తీసి పంపిస్తే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయగలమండి. మిగిలిన డీటెయిల్స్ మేము చెప్తామండి. ఓకే.